నమస్తే, నేను మీ నగేష్. tirumalaladdu ప్రసాదానికి సంబంధించి దేశవ్యాప్తంగా చర్చ వివాదాలు రేగుతున్న నేపథ్యంలో హైదరాబాద్, ఢిల్లీ, తమిళనాడు, కర్ణాటక ఈ ప్రాంతాల నుంచి వచ్చిన కొందరు nationalmedia ప్రతినిధులను tirumalatirupatidevasthanams తిరుమలకు అనుమతించడం లేదు. వారి లైవ్ కిట్లు, వారి కెమెరాలు, ఇతర సామగ్రిని తిరుమలకు అనుమతించకుండా ఒకరిద్దరు తిరుమలకు పోయిన వాళ్ళను కూడా బలవంతంగా కిందికి దింపారు. ఈ వివాదానికి సంబంధించి సీనియర్ జర్నలిస్టు భాస్కర్ తన అనుభవాలను మనకు వివరిస్తారు. భాస్కర్ గారు నమస్తే.
నమస్తే సార్, చెప్పండి సార్.
సార్, ఈ నేషనల్ మీడియాను కొండకు అనుమతించలేదు కదా ttd ఈ నెయ్యి వ్యవహారానికి సంబంధించి షూట్ చేయడానికి, దానికి సంబంధించి మీకు ఎదురైన అనుభవాలు ఏందో మాకు వివరిస్తారా?
సార్ తప్పకుండా సార్. అయితే నేను దగ్గర దగ్గర 15-20 సంవత్సరాలుగా జర్నలిస్ట్గా తిరుపతిలో పనిచేస్తున్నాను సార్. అది వరకు వేరే సెంటర్లో పనిచేశాను. ttd వ్యవహారాలకు సంబంధించి గతంలో ఎన్నడూ లేనటువంటి విపత్కరమైన పరిస్థితిని మీడియా ఎదుర్కొనింది సార్. అందులో ప్రధానంగా పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చిన nationalmedia అయితే బాగా కట్టడి చేశారు. వాస్తవానికి నాకు తెలిసిన మేరకి మీకు కూడా బహుశా బాగా అవగాహన ఉంది. ttd పైన ఏదైనా ఆరోపణలు వస్తే వెంటనే అధికారులు స్పందించడమో లేకుంటే వారి పక్షాన ttd సమాచార విభాగం స్పందించి ప్రకటన జారీ చేస్తుంది. అంతవరకు కరెక్టే. అయితే భావ ప్రకటన స్వేచ్ఛకు సంకెళ్లు వేసే విధంగా తాజాగా వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో, అంటే లడ్డూలో కల్తీ జరిగింది, కల్తీ నెయ్యి వాడారనే విషయాన్ని ప్రకంపనలు సృష్టించింది సార్. ఇది వాస్తవంగా దేశవ్యాప్తంగా ఉండే శ్రీవారి భక్తులకే కాదు, నేను కూడా ఒక హిందువునే, నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఈ ప్రకటనలు ఎంతవరకు పోయాయంటే ప్రపంచంలో హిందూ సమాజాన్ని గౌరవించే, ప్రేమించే వారితో పాటు చాలా మంది చాలా బాధపడుతున్నారు. ఈ విషయాలను కవర్ చేయడానికి కోసం ఢిల్లీ, హైదరాబాద్, చెన్నై నుంచి మీడియా ప్రతినిధులు వచ్చారు సార్. నిన్న ఉదయం ఏం జరిగిందంటే నాకు ఫోన్ వచ్చింది, ఇట్లా మీడియా వాళ్ళని అలిపిరి టోల్ గేట్ దగ్గర ఆపేశారు అని చెప్పేసి అని. వెంటనే అక్కడికి వెళ్ళాను నేను. అప్పటికే హైదరాబాద్ నుంచి వచ్చిన ఒక లేడీ జర్నలిస్టు అలాంగ్ విత్ అతని వీడియో జర్నలిస్టు లైవ్ కిట్లు, కెమెరాలు అక్కడ పెట్టుకొని అలిపిరి ఏవిఎస్ఓ కార్యాలయం బయట వరండాలో నిరీక్షిస్తున్నారు వాళ్ళు. అంత దుర్మార్గమైన పని ఏం చేశారు అసలు వాళ్ళు? ఇటువంటి ఆంక్షలు విధించడం వల్ల ttd ఔన్నత్యాన్ని ఇంకా దెబ్బతీసే ప్రయత్నానికి ఈ అధికారులు, ఈ వ్యవస్థ పనిచేస్తుంది తప్పిస్తే వాస్తవాలు ఏం జరిగాయి, ఏం జరగబోతుంది ఇక్కడ, గతంలో ఏం జరిగింది అనే విషయాల్ని మీడియా సమాజానికి, ప్రపంచానికి తెలియజేస్తుంది. వాళ్ళనే కట్టడి చేస్తే ఇక మాకు స్వేచ్ఛ ఎక్కడ, మనకు స్వేచ్ఛ ఎక్కడుంది అసలు? ఇదే విషయాన్ని అక్కడ ఉండే ఏవిఎస్ఓ గారిని నేను ప్రశ్నించా. ఇది మీరు చేస్తా ఉండే తప్పు, ఏ మేరకు మీరు రిస్ట్రిక్ట్ చేశారు? సుప్రీంకోర్టు మార్గదర్శక సూత్రాలు చాలా స్పష్టంగా ఇచ్చింది. మా విధులను మీరు అడ్డుకుంటే ఖచ్చితంగా శిక్షకు గురవుతారు, ఇది కరెక్ట్ కాదు. ttd ఈఓ పిఆర్ఓతో మాట్లాడి వారిని పంపించండి అని వాళ్ళతో నేను సామరస్యపూర్వకంగా మాట్లాడి ఘర్షణ పడలేదు. ఎందుకంటే మన వృత్తిపరంగా జర్నలిస్టులకి బయట నుంచి వచ్చిన వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి, మనకు ఇబ్బందులు ఉంటాయి. మన వృత్తి ధర్మాన్ని నెరవేర్చాలి కాబట్టి సామరస్యంగా పూర్వకంగా పోవాలనే ఉద్దేశంతోనే వాళ్ళతో మాట్లాడి పంపించడానికి నా వంతు చర్యలు తీసుకున్నాను సార్. ఇవాళ కూడా ఉదయము తమిళనాడు నుంచి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులను కూడా అలిపిరి వద్ద ఆపారు. ఇది ఎంత మాత్రం సమంజసం కాదనేది నా ప్రగాఢమైన డిమాండ్ అది.
సార్, అనుమతించిన, ఒక్క నిమిషం, మీడియాను కొండకు అనుమతించిన నేషనల్ మీడియాను వాళ్ళ ఏదైతే షూట్ చేస్తారో ఆ పరికరాలతో అనుమతించారా?
ఎందుకంటే సార్,
ఏదైనా కండిషన్స్ పెట్టారా?
ఎస్ సార్, మంచి ప్రశ్న అడిగారు. అక్కడ వాళ్ళు చెప్పింది ఒకటే సార్, మీరు టెంపుల్ పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళొద్దు, దూరంగా యాత్రికులతో మాట్లాడండి, లడ్డూ కౌంటర్ల వద్దకు వచ్చి యాత్రికుల అభిప్రాయాలు తీసుకోకండి, నెగటివ్ వార్తలను ప్రసారం చేయవద్దు, పాజిటివ్ గా రాయండి అని చెప్పేసి అని సూచనప్రాయంగా ఆదేశాలు జారీ చేశారు సార్. అది కూడా సూచనప్రాయంగానే ఆదేశాలు జారీ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఓకే ఓకే
ఇది ఇప్పుడు అక్కడ తప్పు జరిగిందా లేదా అనేది రాజకీయ నాయకులు వాళ్ళ ఆరోపణలు ప్రత్యారోపణలు ఉంటాయి సార్. జర్నలిస్టులుగా మన బాధ్యత ఏంటి? అక్కడ ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, వాస్తవాలు ఏంటి అనేది సమాజం ముందుకి ప్రజల ముందుకు తీసుకుపోయే ఒక ప్రధాన సాధనం మీడియానే. వారినే కట్టడి చేస్తే ఇంత దుర్మార్గమైన పద్ధతి గతంలో టీటీడీలో ఎప్పుడూ లేదు.
చూశారుగా, ఈ నెయ్యి కొనుగోలు వ్యవహారానికి సంబంధించి నేషనల్ మీడియా వార్తలను షూట్ చేసి ప్రసారం చేయడానికి తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానం కల్పిస్తున్న అడ్డంకులు ఇవి.